హాయ్ అండి, this is Jyothi. Jantikalu గుల్లగా కరకరలాడుతూ క్రిస్పీగా రావాలంటే ఏ విధంగా పిండి ఆడించుకోవాలి, ఏ కొలతలతో ఆడించుకోవాలి, ఏ విధంగా పిండి కలపాలి, ఎలా జంతికలు వండాలి, ఈ ప్రాసెస్ అంతా చూద్దామండి. ఇప్పుడు ఇదిగోండి, జంతికలు ఎలా వండాలో తెలుసుకుందాం మనము. జంతికలు ఎలా వండాలో కొలతలు చెప్పమని అడిగారు. అయితే ఒక కేజీ బియ్యం అండి కడిగి ఎండబెట్టాలి. కేజీ బియ్యం కడిగి ఎండబెట్టి అందులో వంద గ్రాములు పచ్చి శనగపప్పు, వంద గ్రాములు వేపుడు శనగపప్పు వేసి ఆడించాలి మిల్లు దగ్గర. అంతే కొలతలు. కేజీ బియ్యానికి వంద గ్రాములు పచ్చి శనగపప్పు, వంద గ్రాములు వేపుడు శనగపప్పు వేసి బియ్యం కడిగి ఎండబెట్టాక అప్పుడు పప్పులు కలిపి ఆడించాలండి. ఓకే, నేను ఇప్పుడు రెండు రెండు కప్పులు ఈ కప్పుని ఇది పిండి తీసుకున్నానండి. ఇంకా ఇది ఉంది, నిల్వ ఉంటుంది, తర్వాత మళ్ళీ చేసుకుంటాను. ఓకే, రెండు కప్పులు ఈ కప్పుని పిండి తీసుకున్నాను. దీనికి సరిపడా సాల్ట్ వేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, ఇది పెద్ద స్పూన్ అనమాట, టేబుల్ స్పూను, టీ స్పూన్ కాదు. దీంట్లో సగం వేస్తున్నాను, అర table spoon. Okay, tea spoon కాదు అది. ఇదిగో ఒక స్పూను కారం వేసేస్తున్నానండి. ఇదైతే టేబుల్ స్పూనే, ఒక స్పూన్ కారం వేసాను. దీనికి కొద్దిగా వామ్ వేస్తున్నాను. వామ్ అంటే ఒక స్పూన్ ఫుల్గా. ఇవేమో నువ్వులండి, నువ్వులు వేయించి పెట్టుకున్నాను. మీరు వేపకపోయినా పచ్చి చేసినా పర్వాలేదు. ఒక చిన్న కప్పుడు, అంటే ఇవి ఒక యాభై గ్రాములు అలా ఉంటాయి. నువ్వులు వేసాను. తర్వాత ఉప్పు కారము వాము వేసాను. ఇందులో ఇప్పుడు వేడి నీళ్ళు వేసి కలపాలండి. అప్పుడే మనకి జంతికలు గుల్లగా వస్తాయి, కరకరలాడతాయి. సరేనా? వేడివేడి నీళ్ళు వేసి కలపాలి. ఇందులో ముందుగా మనం ఉప్పు కారం ఇవన్నీ కలిపేసుకోవాలి, ఎందుకంటే ఒకచోట ఉండిపోతాయి కదా. ఉప్పు కారం ఇవన్నీ శుభ్రంగా పిండి అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వేడి నీళ్ళు వేసి కలపాలండి మనం. ఇది ఉప్పు కారం కలిపేసాను. ఇందులో వేడి నీళ్ళు వేసి కలుపుతున్నాను. వేడివేడిగా ఉన్నాయి నీళ్ళు, అందువల్ల చేయి కాలుతుందని నేను గరిటతో కలుపుతున్నాను. చూసుకోండి వాటర్ వేసేటప్పుడు. ఇది ముద్దలాగా కలపాలన్నమాట మనం, ఇంచుమించుగా చపాతీ ముద్దలాగా కలపాలి. ఇదిగోండి, పిండి ఈ విధంగా కలుపుకోవాలి ముద్ద. ఇదిగో చూసారా, ఇలా చేత్తో ఇలా వస్తుంది చూసారా, ఈ విధంగా ఇలా కలుపుకోవాలి పిండి. ఇలా కలిపిన వెంటనే మనం జంతికలు వండేయాలండి. ఎక్కువసేపు ఉంచకూడదు, పిండి ఆరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ పెడతాను నేను పొయ్యి మీద.
ఇదిగోండి, ఇందులో వాటర్ పెట్టుకున్నాను. చేయి తడుపుకుని పిండి తీసి గొట్టంలో వేసాను అనమాట. తర్వాత ఇదిగో ఇలా పిండాను. దీని దీంతో ఇలాగ నూనెలో ఉంచేస్తాను. అయితే మరి నూనె వేడెక్కిందో లేదో చిన్నది వేసి చెక్ చేస్తాను. వేడెక్కింది నూనె. అయితే ఇప్పుడు నేను ఇది ఇందులోకి వేస్తాను అనమాట. ఇదిగో చూసారా, అలాగా ప్రతిదీ దాంతో వదులుతాను అనమాట ఆయిల్లోకి. డైరెక్ట్గా అందులోకి అయితే చెదిరిపోతుందండి, నూనె అంతా కళాయి అంతా వెళ్ళిపోతుంది. అందువల్ల ఇలా చిన్న చిన్న వేసుకుంటాను. ఇదిగోండి, చిన్న చిన్న వేయడం వల్ల ఒకేసారి నాలుగు జంతికలు ఎగుతాయి అన్నమాట. ఓకేనా, ఎగిందో లేదా అనేసి మనం ఇలా తిరగేసుకోవడమే. ఎగిందన్నల్లా తీసేసి మళ్ళీ ఇంకోటి దాని మీద వేసుకుని దీంట్లోకి వదలడమే. నెమ్మదిగా వదులుకోవాలి, నూనె చెదిరిపోకుండా. ఈ పద్ధతిలో కనుక ఈ కొలతల ప్రకారం మీరు జంతికల పిండి ఆడించుకుని ఇలా వేడి నీళ్ళు కలిపితే చాలా గుల్లగా క్రిస్పీగా వస్తాయండి. గుల్లగా జంతికలు రావాలంటే ఎలాగని అడిగారు, అందువల్ల నేను వీడియో తీసి పెడుతున్నాను. ఈ కొలతల ప్రకారము ఈ పద్ధతిలో వేడి నీళ్ళు వేసి కలపండి. కొంతమంది వేడి నూనె వేస్తారు, జంతికలో వేడి నూనె వేయకూడదండి, నీళ్ళే వేడిగా వేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇదిగో నేను రెండు కప్పుల నిండా పిండి వేసాను కదా, పల్లెం నిండా జంతికలు వచ్చాయి చూసారా. మీరు కేజీ పిండి ఆడించుకున్నా ఒకేసారి వండుకోవద్దు, రెండు మూడు సార్లు వండుకుంటే ఇదిగో పల్లెం నిండా జంతికలు వచ్చాయి. ఇంకా ఏగుతున్నాయి, ఆల్మోస్ట్ అయిపోయింది నా పిండి. ఇంకా నాలుగు జంతికలు వస్తాయి. ఓకేనా, ఈ విధంగా చెప్పిన కొలతలతో మీరు వేడి నీటిలో కలుపుకుని పిండి జంతికలు వండుకుంటే చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. Thank you.